Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా టేస్టీ అండ్ హెల్తీగా మనం కరివేపాకు తినని వాళ్ళకు కూడా ఇలా చేసి పెడితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడైతే మీకు చాలా సింపుల్గా కరివేపాకు కారం పొడిని ఏ విధంగా చేసుకోవాలి, ఈ కారం పొడిని మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేసుకొని తిన కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఈ సన్న మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి తేజ మిరపకాయలు అనమాట, ఎక్కువ కారం ఉంటాయి. ఈ మిరపకాయలని అయితే ఇక్కడ నేను ఒక వంద గ్రామ్స్ వరకు ఇలా నేను ముందే వేయించుకున్నాను. ఇక్కడ మనకి చేతితో ఇలా పట్టుకొని తెంపగానే కట్టే విధంగా ఉంటే మనకి కారం పొడికి కరెక్ట్గా సరిపోతుంది. ముందే నేను వీటిని ఇలా వేయించి కడాయిలో వేయించి ఈ బేషన్లో అయితే వేసుకున్నాను. ఇవి ఎక్కువ కారం ఉన్నాయి కాబట్టి ఇంత వేసుకున్నాను, కొంచెం ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కాబట్టి. ఇక నార్మల్ మిరపకాయలు అయితే మీరు తినే కారంని బట్టి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఈ కడాయి నిండా కూడా నేను ఆల్రెడీ ఎండిపోయిన కరివేపాకుని ఈ విధంగా తీసుకొని నేను ఇలా చేతితో పట్టుకోగానే ఇలా పొడి అయ్యే విధంగా నేను దీనినైతే వేయించుకున్నాను కడాయిలోనే. ఇక్కడ మీరు కరివేపాకు ఎండిపోయింది కాకుండా కొంచెం పచ్చిగా ఉన్న కరివేపాకుని కూడా కడాయిలో వేసుకుని ఇలా మనం ఈ కరివేపాకు అంతా కూడా డ్రై అయిపోయి ఇలా మనకి ఇలా చేతితో పట్టుకొని విరగొట్టుకొని విరిగిపోయేంత వచ్చేంత వరకు మనం ఈ కడాయిలో వేయించుకుంటే సరిపోతుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కరివేపాకు మనకి జుట్టుకు కానీ కళ్ళకు కానీ చాలా మంచిది, అందుకోసం ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాను. కూరల్లో వేసినప్పుడు కొన్నిసార్లు తీసి పడేస్తుంటారు కదా, అలాంటప్పుడు ఇలా కనుక పొడి చేసి పెట్టుకుంటే మనం కారం ఇడ్లీలో అయినా తీ తినొచ్చు, లేదా మనం కూరల్లో అయినా కొంచెం ఈ పొడిని చల్లుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది కూరలో. ఇప్పుడైతే అదే కడాయిలో ఈ చూపించిన స్పూన్తోని వన్ స్పూన్ వరకు గుండు మినపప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మరీ ఎక్కువ మాడకూడదు, జస్ట్ ఇలా మనకి కొంచెం కలర్ చేంజ్ అయిపోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకొని దీనిని కూడా ఇదే బేషన్లో వేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపప్పును కూడా దోరగా వేయించుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే పల్లీలను కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ నేను ఈ శనగపప్పుని ఈ విధంగా మీకు వీడియోలో చూపించిన విధంగా దోరగా వేయించుకొని దీనిని కూడా ఒక బేషన్లో తీసుకోవాలి. ఈ కప్తో ఒకటిన్నర కప్పుల వరకు ధనియాలను కూడా కడాయిలోకి వేసుకుని దోరగా వేయించుకొని మనం ఆల్రెడీ వేయించుకున్న పప్పు దినుసుల్లో ఈ బేషన్లోకి తీసుకోవాలి. వీటితో పాటు కొంచెం జీలకర్ర అలాగే అవిసె గింజల్ని కూడా తీసుకొని దోరగా వేయించుకొని ఈ బేషన్లోకి తీసుకుంటే చాలా మంచిది. మీకు కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడ నేను గ్రైండ్ చేసే వీడియో మిస్ అయిందండి, సారీ. ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువగా ఎల్లిపాయలు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం ఈ కారం పొడిని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ ఉంటే చేసుకుంటే చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.